నేను మీకు చెప్తున్నాను, నువ్వు ఎవరైనా నాకు అవసరం లేదు, కానీ నువ్వు ఎన్నడైనా యేసును సూటిగా చూసినట్లయితే అది నిన్ను మార్చివేయును. నీలో ఒక గొప్ప వ్యత్యాసం అది కలిగించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రవక్త అన్నాడు, ఓ నేను ఎందుకు ఏడ్చున్నా నాకు తెలియట్లేదు. హల్లెలూయా. నేను ఎందుకు ఏడ్చున్నా నాకు తెలియడం లేదు, కానీ నేను ఆయన కొరకు ఏదైనా చేయాలి.
ఆమేన్.
ఆయన ఆ విధముగా ఇబ్బందికరంగా చోట కూర్చున్నట్టుగా తగదని నాలో ఒకటి చెప్పుచున్నది. ఆమె అనుకుంటుంది, ఇప్పుడు ప్రవక్త ఆమె అనుకుంటుంది నా విషయం చెప్తున్నాడు దేవుని పిల్లలారా. ఓ మరి నేను ఎందుకు ఏడ్చున్నా నాకు తెలియడం లేదు. ఏమంటే ఆర్టిఫిషియల్గా కన్నీరు కార్చడం గురించి నేను మాట్లాడట్లేదు. అసలు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు నీకు అర్థం కావాలి. ఓ మరి నీకు అర్థం కాకూడదు. అసలు ఎందుకు ఏడుస్తున్నావు నాకే తెలియట్లేదు. ఓ ఆయన మురికి పాదాలతో అక్కడే కూర్చున్నాడు. ఆయన అలా ఇబ్బందికరంగా కూర్చున్నప్పుడు నాకేదో చెబుతుంది, ఆయన అసలు అలా ఉండడం సరికాదని ఏమనుకుంది దేవుని పిల్లలారా. ఇప్పుడు చూడండి, ఓ జరుగుతున్న ఆ విందుకు ఆమె భంగం కలిగించింది. ఆయన విందు జరుగుతుందంట. పొడి కళ్ళ వ్యక్తి ఒకడు ప్రవేశించాడు, వాడే సిమోన్. అక్కడ ఉన్నటువంటి గుంపు అంతా పొడి కళ్ళ గుంపేనంట. మీకు అర్థమైందండి?
ఆమేన్.
దేవుని స్తోత్రం కలుగును గాక. పొడి కళ్ళ గలవారు సంఘములో ప్రవేశించున్నారు. యేసు ఎక్కడున్నాడు? ఆ ఇంట్లో ఉన్నాడు. అదేమైంది? సంఘమై ఉంది. ఇప్పుడు సీమోను అండ్ కో ఏమై ఉన్నారు? పొడి కళ్ళ గలవారు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. అయితే అక్కడ తడి కళ్ళ గల ఒక ఆమె ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తుంది.
ఆమేన్.
ఓ ఇప్పుడు ఆమె విందుని భంగపరిచిందంట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అయినా విందును ఎవరు లెక్క చేస్తారు? ఆమె యేసు వద్దకు వెళ్ళుచున్నది, ఆమె రక్షించబడబోచున్నది.
ఆమేన్.
ఆమె ఆయన వద్దకు వెళ్ళి ఆయన చూచి కన్నీరు కార్చుచున్నది.
గ్లోరీ.
అనుకోకుండానే కన్నీరు వస్తుందంట. అనుకోకుండానే ఆమె కన్నీరు కారుస్తుంది. ఆమె ఆయన వద్దకు వెళ్ళి ఆయన చూచి కన్నీరు కార్చున్నది. ఆమె ఒళ్ళంతా తడిసి ముద్దయిపోయి స్నానము చేసినంతగా కన్నీళ్లు కార్చుచున్నది.
ఆమేన్.
ఇలాంటి సంఘం ఒక సంఘం ఉంటే కార్యాలు వాటి అంతటా అవే జరుగుతాయి.
ఆమేన్.
ఆమేన్.
ఇష్టపడుతున్నారు దేవుని బిడ్డలారా?
హల్లెలూయా.
ఇలాంటి ఒక సంఘముగా నువ్వు ఉంటే కార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి. నేను నమ్ముతూ చెప్తున్నాను.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆమె రక్షించబడబోతుంది. ఆమె ఆయన దగ్గరకు వెళ్ళింది, ఆయన చూసి కన్నీరు కార్చుంది. ఆమె ఒళ్ళంతా తడిసిపోయి ముద్దయిపోయి స్నానం చేసినంతగా కన్నీరు కార్చుంది. బొగ్గల పైనుండి కన్నీరు కార్చుండగా ఆమె ఆయన పాదములను తన చేతులతో ఎత్తి పట్టుకుని ముద్దు పెట్టుకునుచు సున్నితముగా రుద్దుచు విలపించుచు ఏడ్చుచు ఆయన పాదముల యొద్దనే ఉన్నది. ఎందుకనగా ఆయన ఆ పరిస్థితుల నుండి చూసి ఆమె అలాగే నిలబడలేకపోయింది. ఆమె జీవపు ఓటకు కర్తయగు ఆయన పాదములను ముద్దు పెట్టుకొచ్చు సున్నితముగా రుద్దుచు కన్నీళ్లతో కడుగుచు ఆ పనిలో లీనమైపోయి తనను తాను మరిచిపోయినది.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
కన్నీరు కార్చి ఆయన పాదాలు కడుగుతూ ఆ పాదాలను ముద్దు పెట్టుకునే ఆ పనిలో ఏమైపోయిందంట? లీనమైపోయింది. ఈ రాత్రి కూడా మనం అందుకే వచ్చాం దేవుని. ఈ రాత్రి మనము పూర్ణరాత్రి ప్రార్థన చేయడం అంటే ఏంటి చెప్పండి? లీనమైపోవాలి.
ఆమేన్.
ఓ దేవుని పాదాలు పట్టుకుని ఆయన పాదాల దగ్గర కన్నీరు కార్చే విధంగా సంఘం లీనమైపోవాలి.
ఆమేన్.
ఇదిగో సీమోను పొడి కలవాడు, పొడి కలగలవాడు ఏమంటున్నాడు? అసలు ఈయన ఎవరు? నిజంగా దేవుని కుమారుడు అయితే వచ్చింది ఎవరో ఆయనకి తెలీదా? ఒక సీమోనికే ఆవిడ ఎవరో తెలిసిపోతే దేవుడికి తెలియదేంటి? దేవుడికి సమస్తము తెలుసు. దేవుని పిల్లల వీడు అనుకున్నాడు పొడి కళ్ళగలవాడు కనుక ఆ విషయం అర్థం కావట్లేదు.
ఆమేన్.
ఈ రాత్రి నా వర్తమానం కూడా నీకు అర్థం అవ్వాలంటే నీకు తడి కళ్ళు ఉంటేనే అర్థం అవుతుంది. పొడి కళ్ళ గల వారికి ఈ వర్తమానం అర్థం అవ్వదు. ఈ వర్తమానం ఎవరు విన్నా సరే పొడి కళ్ళ గలవారుగా ఉంటే, అంటే డ్రై కళ్ళు, ఓ మరి కన్నీరు కార్చలేని కళ్ళుగా ఉంటే మీకు అర్థం కాదు. దేవుని పిల్లలారా ఏం చేస్తారు వాళ్ళందరూ కలిపి ఆయన మీద జోకులు వేస్తున్నారు, నవ్వుకుంటున్నారు, నాటకాలు వేస్తున్నారు. ఒక మగవాని ముందు నిలబడినప్పుడు ఇంతకు ముందన్నడు తాను పొందుకోని అద్భుతమైన అనుభూతిని ఆమె పొందుకున్నట్టు యందు ఏ ఆశ్చర్యం లేదు. ఆమె బొగ్గలపై నుండి కన్నీళ్లు ఇంకా కార్చూనే ఉన్నవి. ఆమె పరవశించిపోతూ తన కళ్ళతోనే ఆయన పాదములను తడుపుతూ, హల్లెలూయా, మెల్లగా రుద్దుతూ తన్మయత్వముతో ఆయన పాదములను ముద్దు పెట్టుకునిచున్నది.
ఆమేన్.
అర్థమైందండి? తన్మయమైపోయింది, ఎక్కడే ఉండిపోయింది, లీనమైపోయింది. ఓ మరి కళ్ళతోనే పాదాలు కడిగేస్తుందండి. ఎన్నో రకాల మంచి మంచి వాటర్ అంతా ఫెసిలిటీస్ అతను కలిగి ఉన్నప్పుడు కూడా ఒక చుక్క నీరు కూడా యేసుకి ఇవ్వలేదండి. సీమోను ఒక చుక్క నీరు కూడా ఇవ్వలేదండి. ఓ మరి ఎన్నో పాత్రలు కలిగి ఉండి, మరి ఎన్నో రకాల ఓ మరి వాటర్ అక్కడ కలిగి ఉండి దేవుని పిల్లలు అవకాశాలు ఉండి పనివారు ఉండి ఒక చుక్క నీరు కూడా ఇవ్వలేదండి. కానీ ఒక ఎన్నుకోబడిన పాత్ర, దేవునికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ముందు నిర్ణయములు ఉన్న పాత్ర, ఓ కన్నీరు కార్చే పాత్ర, యేసు పాదాలు కడిగే పాత్ర అక్కడ ఉన్నది. ఇప్పుడు తన పాత్రలో నుండి ఆమె యేసు పాదాలను కడుగుతా ఉన్నది.
ఆమేన్. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి ప్రార్థన అంటే అప్పగించడాలు కాదు.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమైంది? కొంతసేపు కళ్ళు మూసుకుని కొంచెం కళ్ళు తెరిచి ఏదో జరిగిపోతున్నా చుట్టూ అన్నట్టుగా అలా కాదు. ఈ రాత్రి ప్రార్థించే వాళ్ళు యేసు పాదాలు కడుగుతూ లీనమైపోయి తన్మయత్వంతో అక్కడ ఉండాలి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అది ఆన్లైన్ ప్రేయర్. అలా చేస్తే చక్కగా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. మురుగుతో ఉన్న యేసు యొక్క పాదములను కడుగుట కొరకు ఆమె కళ్ళలో నుండి కారుచున్న ఆ కన్నీళ్ళు ఎంతో అద్భుతమైనవి. ఈ రాత్రి సింగిల్ డ్రాప్ అయినా ఇక్కడ వింటున్నారా?
ఆమేన్.
ఒక సింగిల్ డ్రాప్ అయినా దేవుని కొరకు కన్నీరు కారుస్తావా?
ఆమేన్.
ఈ రాత్రి పూర్ణ రాత్రి ప్రార్థనలో అలసిపోయే పాస్టర్ గారు, చాలా కష్టంగా ఉంది. ఓ మరి ఉదయం అంతా రెస్ట్ తీసుకుని అప్పుడు నేను ప్రార్థన చేస్తే బాగుంటుందేమో. సరే, నువ్వు ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోలేదు? ఆ రెస్ట్ తీసుకున్న రోజులన్నీ ఎప్పుడైనా ప్రార్థన చేసేవేటి? ఈ రాత్రి సంగమా, నీ కన్నీరు అద్భుతమైందని దేవుడు చెప్తున్నాడు.
ఆమేన్.
ఈ రాత్రి పొడి కళ్ళ గల వారు సంఘంలో ప్రవేశించున్నారు. అట్టివారు యేసుపైన జోకులేస్తారు. అట్టివారు అక్కడ ఏదో మరి వెతుకుతారు, ఏదో పొందుకుంటారు. కానీ ఈమె అలా కాదండి, పొడి కళ్ళతో ప్రవేశించట్లేదు. కానీ అప్పటికి ఆయన దగ్గరికి వచ్చేటప్పటికి ఆమె ఏడుస్తూనే వస్తుంది. దేవుని పిల్లలు, దేవునికి మహిమ కలుగును గాక. ఏమన్నాడు ప్రవక్త? అవి ఎంతో అద్భుతమైంది. ప్రభు అయిన యేసు పాదములు కడిగే పశ్చాత్తాపంతో నిండిన ఒక పాపి యొక్క స్ఫటికం వంటి ఆ కన్నీళ్లు ఎంతో అద్భుతమైనవి. హల్లెలూయా.
ఆమేన్.
ఆయనకు ఆతిథ్యమిచ్చేందుకు ఎల్లప్పుడూ ఎవరైనా ఒకరు ఉండెదరు. ఆయన వద్దకు వచ్చేందుకు ఎవరైనా ఒకరైనా ఉండెదరు. దేవునికే మహిమ. పశ్చాత్తాపంతో ఒక పాపి యొక్క కన్నీళ్ళ నుండి వచ్చు కన్నీళ్లతో యేసు యొక్క మురికి పాదములు కడుగుటను గురించి నేను తలంచుతున్నప్పుడు నా హృదయం మండుచున్నది. ఓ అమ్మాయి, దేనిని కడగవలను? అసలు ఈ లోకములోనే లేని అతి శ్రేష్టమైన స్థలం ఏదనగా ఆయన పాద సన్నిధే.
ఆమేన్.
ఎప్పుడైతే ఆమె పాదాలు అడుగుతుందో అప్పుడు ఆయనకి సేద తీరినట్టు ఉందంట, ఉపశమనంగా ఉందంట. కానీ ఇప్పుడు ఆమె పాదాలు అడుగుతా ఉంది. ఏమిటది? ప్రార్థన. ఏంటో ప్రార్థన? కన్నీటి ప్రార్థన.
ఆమేన్.
దుఃఖిస్తూ, రోదిస్తూ, విలపిస్తూ. రాత్రి 2-3 కేకలు వేసేటప్పటికంతే నిద్రపోతాం. చాలామంది ఆన్లైన్ ప్రేయర్లో చేసేది ఏంటంటే ఆసనాలు వేస్తూ ఉంటారు అంతే. యోగాలు చేసినట్టుగా చేస్తూ ఉంటారు తప్పితే చాలా మంది ప్రార్థన చేయరు, అలసిపోయినట్టుగా ఫీల్ అవుతారు, నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తారు. ఓ మరి ఇంకా వెంటనే ఓ మరి శరీరం అంటది, గంట కొట్టేస్తుంది, లేట్ అయిపోయింది, ఇబ్బంది అయిపోతుంది, నిద్రపో, బలహీనమైపోయింది, నడుము లాగేస్తుంది, తలపోటు వచ్చేస్తుంది, జ్వరం వచ్చేసింది, అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా. పొద్దునకి ఒకవేళ ఈ ప్రార్థనకు రాకపోతే పొద్దున్నంత ఒళ్ళంతా చాలా తేలిక అయిపోయి నువ్వే పనులకైతే వెళ్ళిపోతున్నావు ఆ పనులన్నింటిలో చాలా యాక్టివ్గా ఉంటావు. ప్రార్థనకు వచ్చేటప్పటికి మాత్రం అలసిపోయినట్టుగా ఫీలింగ్ పెడతా ఉంటాం. కనుక ప్రవక్త ఏం చెప్తున్నాడంటే రాత్రి ఆ సీమోను నవ్వుతున్నాడంట, కొన్ని జోకులు వేస్తాడంట. ఇతడు ఎలాంటి వాడు? బయల్జెబూబు కాదా? ఇతడు ఒక అబద్ధ ప్రవక్త కాదా? మరి ఇతనికి ఆమె ఎవరో తెలుసుంటే మరి ఆమె జీవితాన్ని బయట పెట్టేద్దరు కదా అని అంటున్నాడు. ప్రవక్త ఏమన్నాడంటే సంయుక్త రాష్ట్రాల యొక్క దురాక్రమణ అనే వర్తమానంలో ప్రవక్త అన్నాడు, నవ్వటానికి, నాటకాలు అనగా వేషాలు వేయడానికి కాక. సంఘం ఎందుకు రావాలంట సంఘంలోకి? వింటున్నారా? అప్పుడప్పుడు సందర్భం వచ్చినప్పుడు ఏదో నవ్వుకుంటాం, దాని గురించి నేను తప్పుగా చెప్పట్లేదు. ఇప్పుడు సంఘానికి ఎందుకు ప్రవేశించాలి తెలుసా? ఓ పొడి కళ్ళ గల వారు సంఘంలో ప్రవేశించున్నారు. అయితే ప్రవక్త ఏం చెప్తున్నాడు? నవ్వడానికి, నాటకాలు వేయడానికి కాక కన్నీరు విడవడానికి ఈ దేశం వచ్చును గాక.
ఆమేన్.
ఈ దేశము తన యొక్క మోకాళ్ళ మీద పడి పశ్చాత్తాపడును గాక. మనకు అవసరమైంది అదేనండి.
ఆమేన్.
పెక్కు మంది ప్రజలు సంఘంలోకి వచ్చే ఉద్యమం కాదండి కావాల్సింది. ప్రవక్త అన్నాడండి, సంయుక్త రాష్ట్రాల యొక్క దురాక్రమణ 73 పేర, 73 పేజీ, 73 పేర అనుకుంటారు. ఏమన్నాడు తెలుసా? పెక్కు మంది సంఘంలోకి వచ్చే ఉద్యమం కాదండి కావాల్సింది. ఈరోజు సంఘాలు నింపబడిపోవడం, ప్రజలు వచ్చేయడము, ఓ మరి ప్రజలకే చాలా మందికి ఎలా ఉందంటే, మేము చాలా మరి మాకు దేవుడు మాకు తోడుగా ఉన్నాడు కనుకనే మేము ఎంత సముఖంగా సంఖ్యగా ఉన్నామని ప్రజలు అనుకుంటున్నారు చాలా చోట్ల. నేను అన్ని చోట్ల గురించి మాట్లాడట్లా, ఏదో వారి సంఘాలు జనము రావడానికి గురించి మాట్లాడట్లేదు. అయితే రావడమే ఉద్యమం కాదన్నాడు ప్రవక్త. హల్లెలూయా. అయితే మరి ఏం చేయాలి? కన్నీరు విడవడానికి దేశం వచ్చును కాక.
హల్లెలూయా.
ప్రవక్త అన్నాడు, ప్రతి అక్రమానికి, చీకటి వ్యాపారానికి ముగింపు పలకాలి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఏమన్నాడు? చాలా చెప్పాడు, అవన్నీ మనకు అవసరం లేదు. ఏమన్నాడు? సిగరెట్ తాగడాన్ని పూర్తిగా ఆపివేయాలి, ఆ కర్మాగారాలన్నింటినీ ధ్వంసం చేయాలి. స్త్రీ పురుషులు మోకాళ్ళపై పడి ఏం చేయాలంట? స్త్రీ పురుషులు మోకాళ్ళపై పడి, ఏమండి మీరు నా మాట తప్పిపోవద్దు, సరే అక్కడ ఏదో జరిగింది దానిపై దృష్టి పెట్టకండి. స్త్రీ పురుషులు మోకాళ్ళ మీద పడి రాత్రింబవళ్ళు మొరపెట్టి ఒక నిజమైన పాతకాలపు పరిశుద్ధాత్మ కూటాల్ని ఆరంభించాలి.
ఆమేన్.
తేల్చుకోండి, ఇలా ఉంటేనే మీరు ఎత్తబడతారు. ఆలయం వస్తావా? రాను. ఉంటావా? ఉండను. చేస్తావా? చేయను. నేను అంటాను, ఏం పట్టింది నీకు అని అడుగుతాను. నీకేం పట్టుకుంది? నువ్వు వర్తమానం విశ్వాసాన్ని ఎలా చెప్పుకుంటావు? బుద్ధి గల కన్యకులు, బుద్ధి లేని కన్యకులు ఇద్దరు లోపల తలుపు కొట్టారా? ఇదిగో పెళ్లి కుమారుడు అనగానే ఏమైంది? వాళ్ళందరూ ప్రవేశించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ బుద్ధి లేని కన్యకులకి ఏమవుతుంది చెప్పండి?
నూనె అయిపోయిందా?
ఆమేన్.
దీపాలు ఆరిపోతున్నాయా?
హల్లెలూయా.
దీపాలు ఎలగాలంటే ఏముండాలి? నూనె ఉండాలి. అంటే పరిశుద్ధాత్మ.
ఆమేన్.
అది కావాలంటే ఆ పరిశుద్ధాత్మ కొరకు రాత్రి అంతా ప్రార్థించే ఒక ప్రార్థనా పరులుగా ఉండాలి.
ఆమేన్.
కానీ ఇప్పుడు ఈ బుద్ధి లేని కన్యకలు, వాళ్ళ కన్యకలే, తప్పేం చేయలేదండి. మీకు అర్థమైందా?
ఆమేన్.
బుద్ధి లేని కన్యకలు అంటే వ్యభిచారులు అనుకున్నారా? They are also virgins. వారు కూడా ఏమై ఉన్నారు చెప్పండి? కన్యకలై ఉన్నారు. వారు కూడా పాపం చేయలేని వారు. కానీ వారికి తగినంత ప్రార్థన లేక కూడా విడవబడిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోతారు వాళ్ళు? బుద్ధి లేని కన్యకలు శ్రమల కాలంలోకి వెళ్ళిపోతారు, వాళ్ళు ఒత్తిడి యుగంలోకి వెళ్ళిపోతారు, క్రీస్తు విరోధి చేతిలో మోసపోతారు. సంగమా తగినంత ప్రార్థన చేయకుండా, మోకాళ్ళపై పడకుండా, హల్లెలూయా. ఏం చేయాలంటే స్త్రీ పురుషులు మోకాళ్ళపై పడి రాత్రిని పగళ్ళు, అది ఏదో ఒక సీజన్లో చేసేసి ఈ నెల వచ్చానా, వచ్చి నెల రాను, పోయిన నెల వచ్చాను కదా, ఏ తిట్టేస్తావా, పోయిన నెల రాలేదేటి, ఏటిది, అంతకుముందు నేను వచ్చేవాడిని, 2 నెలల క్రితం నేను వచ్చాను, అయినా సరే పాస్టర్ తిడతా ఉంటాడు, ఇదేంటిది? అవన్నీ కుదరదండి. పోయిన నెల కరెంటు బిల్లు కట్టామని ఈ నెల కడతాం మాని చెప్పండి. ఎన్ని సంవత్సరాలు కడతామండి కరెంటు బిల్లు? ఆ బిల్లులన్నీ ఎలా పెడితే మన ఇంట్లో పెద్ద పుస్తకం అయిపోద్ది. అలాంటిది ఏ నెల కట్టకపోతే ఆ నెల అంతే. మేము మరి ఎక్కడి నుంచి వెళ్తున్నప్పుడు ఒక 500 పెట్రోల్ కొట్టించేస్తాం. కొట్టించిన తర్వాత గదే ముగింపా చెప్పండి. జీవితాంతంగా పెట్రోల్ కొట్టి చక్కరొద్దా చెప్పండి. కనుక పోయి నెల వచ్చామా, అయ్యి బాబోయ్ నేను అనుకున్నాను బాబోయ్ అనుకున్నాను, ఇగో చూసావా మంచు ఎలా వచ్చేస్తుందో, తిరిగి అది ఏమైపోతుందో మా బతుకు, నీకు తెలుసా నాకు ఎలాగుందో నా బతుకు అసలు నీకు తెలుసో తెలీదు అసలు అంటే ఎవరికాలు చెప్పేసుకుంటారు కదా. అంటే మేము చెప్పుకోక మైక్లో ఎవరికాలకుంటే బాధలు, తల పట్టేసింది, తుస్సు తుస్సు తుమ్ములు, ఓ గ్యాస్. దేవుని స్తోత్రం కలుగును. ఎవరు లేవి బాధలు, అసలు నిద్ర నిప్పులు లేని జీవితంలో కదా. కనుక ఎవరికి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? కొన్నిసార్లు కొంతమంది బలహీనంగా కనపడతా ఉంటారు, దీనంగా వెళ్తారు, పాపం ముగించేస్తారేమో దేవుని స్తోత్రం. చాలా దీనత్వం వారి ముఖాల్లో కనపడతా ఉంటుంది. ఆయన ముగించాం, దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఇదంతా ఒత్తిడి ఎక్కువైపోద్ది. అయితే సంఘం రావాల్సింది ఏం చెప్పండి? ఒక పాతకాల పరిశుద్ధాత్మ కూటాలను ఆరంభించాలి.
ఆమేన్.
అటువంటి ఒక కార్యక్రమమే ఈ దేశానికి ఇది వరకు ఎన్నడూ లేనంత సురక్షితము. అది నిజము. హల్లెలూయా.
పొడి కళ్ళ గలవారు సంఘములో ప్రవేశించకూడదు, వారికి ఏ ప్రయోజనం లేదు. సీమోను నాకు నీళ్ళు ఇవ్వలేదంటాడు. అన్నాడా దేవుడు? అబ్బా, ఇప్పుడు కనుక అతను అనుకుంటాడు, ఏమనుకుంటాడు తెలుసా? అప్పుడు కనుక నేను సొమ్ము నీళ్ళు ఇచ్చి నాకు ఈ గొడవ లేదు కదా అనుకుంటాడు. అసలు ఆ అడిగే నీళ్లు ఆ సొమ్ము నీళ్ళు కాదు, ఆయన కన్నీళ్ళతో ప్రార్థన. హల్లెలూయా. ఓ మరి వాడు చాలా పాప అయినాడు. నగరంలోనే అతి ఘోరమైన పాప ఎవరు అనుకున్నారు?
అతనే.
ఈ వ్యభిచారంలో పడిపోయిన అమాయకురాలు ఆ స్త్రీ కాదు. మీకు అర్థమైంది దేవుని పిల్లలారా? వాక్యాన్ని నెరవేర్చిన ఆ దొంగోడు ఎవడాడు?
సీమోను.
సీమోను అన్నవాడు. వాడు ఎప్పుడు పాపంలో పడకపోయినప్పటికి కూడా వాడి జీవితం మాత్రం చాలా ఘోరమైన జీవితం అన్నమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ నగరంలో ఘోరమైన పాప ఏం చేయాలి చెప్పండి? యేసుకు నీళ్ళిచ్చి పొడి కళ్ళతో సంఘంలో ప్రవేశించకుండా తడి కళ్ళతో సంఘంలో ప్రవేశించి ఆయన పాదాలు కడిగి ఆయన పాపాలను పోగొట్టుకోవాలి.
ఆమేన్.
ఒక కార్యం జరుగుతుంది తెలుసా మీకు? ఏంటో తెలుసా? ఒకే సమయంలో ఆయన పాదాలు కడుగుతుంటే యేసు పాదాలు కడుగుతున్న రెండు కార్యాలు జరుగుతున్నాయి. ఏంటో చెప్పండి ఎవరైనా. ఆశ్రిత చెప్పమ్మా.
ఆయన పాదాలు శుద్ధి అవుతుంది.
అమ్మా
ఆయన పాదాలు శుద్ధం, నీ పాపాలు కడగబడుతున్నాయి.
పాపాలు కూడా
అది బాగానే గుర్తుంది రోయ్. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకే సమయంలో యేసు పాదాలు శుద్ధి అవుతున్నాయంటే దాని అర్థం ఏంటి చెప్పండి? ఆమె పాపాలు కూడా శుద్ధి అవుతున్నాయి.
ఆమేన్.
ఆ యొక్క కన్నీరు యొక్క రహస్యం అది. ఈ రాత్రి నువ్వు కన్నీరు కార్చడం ద్వారా ఓ మరి దేవుని పిల్లలారా, ఆయన పాదాలు తడుస్తూ ఉంటాయి ఒక పక్క, నీ సమస్యలు ఎగిరిపోతా ఉంటాయి.
ఆమేన్. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేయడం ద్వారా నీ బిడ్డలకు అభివృద్ధిని చూస్తావు. నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేయడం ద్వారా నీ అప్పులు తొలగిపోవడం చూస్తావు. కన్నీరు కార్చి ప్రార్థన చేయడం ద్వారా సమస్యలన్నీ ఎగిరిపోవడం చూస్తావు. రోగాలు తొలగిపోవడం చూస్తావు. హల్లెలూయా. పరిశుద్ధాత్మను పొందుకుంటావు. నువ్వు ఎత్తబడే విశ్వాసాన్ని పొందుకుంటావు. ఒత్తిడిలో ఎగిరిపోతావా పరిమాణాలు దాటి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక సీమోను ఆ పని చేయలేదు దేవుని పిల్లలు. అంచికాల సువార్త 88వ పేర, అంచికాల సువార్త అనే వర్తమానంలో 88వ పేరాలో నేను చెప్తున్నాను. పాస్టర్లు 15 నిమిషాల కంటే ఎక్కువ బోధించిన.